భార‌త ప్ర‌ధాని మోదీ వ‌స్త్ర‌ధార‌ణ అత్యంత ట్రెండీగా, ఆధునికంగా ఉంటుంద‌నే సంగతి తెలిసిందే. 75 ఏళ్ల వయసులోనూ ఆ స్థాయిలో ఫ్యాషన్ను ఫాలో కావడం అంటే మాటలు కాదు. మోదీ ధరించే దుస్తులు చాలా హుందాగానూ కనిపిస్తుంటాయి. తాజాగా పుట్ట‌పర్తిలో శ్రీ స‌త్యసాయిబాబా శ‌తజయంతి ఉత్సవాలకు హాజరైన ప్రధాని ఆయన ధరించిన సూటు కళ్ళు తిప్పుకోనివ్వని విధంగా ఉంది. గోధుమ రంగులోని సూటు ప్రఖ్యాత సూరత్ వజ్రాలతో పొదిగినదా అన్నట్లు మెరిసిపోతోంది. అటు ఏపీ సీఎం చంద్రబాబు, ఇటు క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్తో వేదికపై ఆసీనులైన మోదీ వారిద్దరినీ మించి ఆకట్టుకునే వస్త్రధారణలో కనిపించారు. ఇక మోదీ తన ప్రసంగంలో సత్యసాయి సమాజానికి చేసిన సేవలను కొనియాడారు. విశ్వ ప్రేమకు సత్యసాయి నిదర్శనంగా నిలిచారని, పుట్టపర్తి మట్టిలో మహత్తు ఉందని ప్రశంసించారు. ఇక మోదీ ఎప్పుడూ చేతికి వాచీని ధరిస్తూనే ఉంటారనే సంగతి తెలిసిందే. ప్రపంచంలోని వివిధ దేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఆయన వాచీతోనే ఉంటారు. అంతగా ఆయన శరీరంలో భాగమైంది watch. అయితే ఇప్పుడు మోదీ చేతి వాచీని చూసిన వారు కాస్త ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. కారణం దానిలోని విశిష్టతే. స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరం, పులి సంచారం మోదీ watch పేరు రోమన్ బాగ్. దీని డిజైన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది. సెప్టెంబర్ నుంచి ఈయన ఈ వాచీని ధరిస్తున్నారు. దీని డయల్లో 1947 నాటి అసలైన రూపాయి నాణెం ఉండడం విశేషం. 1947 మన దేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం కావడం గమనార్హం. దాంతోపాటు నాణెంపై నడుస్తున్న పులి మరింత విశిష్టత చేకూరుస్తోంది. దేశం స్వేచ్ఛావాయువులు పొందిన సంగతిని ప్రస్తావిస్తూ ఇక శక్తి సామర్థ్యాలకు ప్రతీక అయిన పులిని చూపడం ఇక్కడ సింబాలిక్. పైగా మోదీ ప్రభుత్వం గట్టిగా పదే పదే చెప్పే మేక్ ఇన్ ఇండియాకు కూడా ఈ వాచి ప్రతిరూపం. రన్ మెహతా స్థాపించిన జైపూర్ watch కంపెనీ రోమన్ బాగ్ వాచ్ను తయారు చేసింది. 316 ఎల్ స్టెయిన్లెస్ స్టీల్తో రూపొందించారు. ప్రత్యేకమైన భారతీయ జ్ఞాపకాలు, నాణేలు, స్టాంపులు, సాంప్రదాయ మోటిఫ్లను అత్యంత ఖరీదైన గడియారాలు మారుస్తుంది జైపూర్ watch కంపెనీ. ఇంతకు ఖరీదెంతో చెప్పలేదు కదూ! 55,000 నుంచి 60,000 రూపాయలు మోస్తరు ధరే అన్నమాటే.